సరే సరే, ఈరోజు ఏదో స్పెషల్గా ఒక 4 పార్సిల్స్ అయితే వచ్చినాయి, మన వాళ్ళు అయితే ఓపెన్ చేస్తున్నారు. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి తెలుసు కదా, Surat Bombay discount store, Guntur city market. Mega Ashadham sale నుంచి ఒక కొత్త ఆఫర్ plazos. సో ఇది పాప్కార్న్ కాది, ఇంకో స్పెషల్ ఏదో ఉంది. ఓ ఇంకోటి ఏం చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు మొత్తానికి. వావ్, టీ షర్ట్స్ వచ్చినాయి, టీ షర్ట్స్. అలాగే ఏదో గమ్మత్తుగా ఉంది ప్రింటెడ్ ప్లాజో. మరి ఏం రేటో ఇవో మనం అయితే వీడియోలో నెక్స్ట్ రివీల్ చేసినప్పుడు చెప్తా. నాకు తెలిసి ఇవన్నీ కూడా 150 బిలోనే ఉంటాయి, 120, 130, 150 బిలోనే ఉంటాయి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. సో బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎన్నో రకాల వెరైటీస్, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ ప్లాజోస్లో రకరకాలండి, 120, 130, 140, 150. ఓ పార్సిల్స్ కూడా మోయలేకపోతున్నారు మనోళ్ళు. చాలా పార్సిల్స్ అయితే వచ్చేసినాయి ఈ ప్లాజోస్లో, టీ షర్ట్స్లో. చూడండి, తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మన కోసం రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మీరు మెగా ఆషాఢం సేల్ స్టాక్ చూస్తున్నారు. ఇదేదో చాలా కొత్తగా గమ్మత్తుగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇవన్నీ ప్లాజోస్లో రకాలు. సో ఈ ఐటమ్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేజ్ చేయాలనుకుంటే మాత్రం వీడియో పెట్టేదాకా ఎదురు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.